హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి ఈ రోజు మార్నింగ్, అంటే ఈ రోజు ఫ్రైడే కదా, ఫ్రైడే మార్నింగ్ బ్లాగ్ అయితే ఇంకా షేర్ చేస్తున్నాను. అండ్ మార్నింగ్ మార్నింగ్ ఈరోజు అయితే 5:30కో ఏమో లేచానండి. కొంచెం ఎర్లీగానే లేచాను, ఎందుకంటే ఇంట్లో పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇక పిల్లలకైతే హాఫ్ డే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకొంచెం ఎర్లీగా లేచి వాళ్ళని అయితే పంపించేసేయాలి కాబట్టి ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసాను. అయితే ఈ రోజు మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి వీడియో వచ్చేసి, మీరు ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ ఇంకా మార్నింగ్ పిల్లలకైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజు దోశ చేస్తున్నాను, ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ వ్లాగ్లో నేను మాట్లాడుతూ ఉంటాను, మీరు వ్లాగ్ అయితే చూస్తూ నా మాట్లాడేది వింటూ ఉండండి. ఇంకా నైట్ అయితే చేత పట్టేసుకుందండి, దానికైతే మా వారైతే ఇలా కట్టేశారనమాట కట్టు. మరి తగ్గిద్దో లేదో చూడాలి, అసలు చెయ్యి ఇలా కదపస్తలేదు, అయినా కూడా ఇక వంట పనులు అదంతా చేసేసుకోవాలి కదా, అందుకని నేనే చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు మా వారు కానీ లేవలేదనమాట. నేనైతే కొంచెం ఎర్లీగానే లేచి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు చెప్పాను కదండి, మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం అనమాట, మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉండే ఒక విషయం అయితే ఈరోజు మన బ్లాగ్లో అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ అది ఏంటి అంటే, మీరు జీవితంలో ఏదైనా గొప్పదాన్ని సాధించాలనుకుంటున్నారా లేదా, కానీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియడం లేదా, ఇలా మీరు ఒక ప్రశ్న అయితే మీలో చాలామందికి వచ్చే ఉంటుంది. దానిలో 90% మంది మనుషులు తమ లక్ష్యాన్ని మిడిల్లోనే వదిలేస్తారు, కానీ మిగతా 10% మాత్రమే ఎందుకు విజయవంతం అవుతారు. ఇవన్నీ మీకు అర్థమయ్యే ఉంటుంది. అండ్ ఈరోజు అయితే మన వ్లాగ్లో అయితే అసలు మనం చేసిన మిస్టేక్స్ ఏంటి, అసలు మనం చేయాల్సిన విషయాలు ఏంటి అనేది ఈరోజు మన వ్లాగ్లో అయితే షేర్ చేసుకున్నాము. ఒకప్పుడు ఒక వ్యక్తి 30 సార్లు ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాడంట, కానీ అడిగిన ప్రతి కంపెనీ అతనిని తిరస్కరించింది. కానీ ఆ తర్వాత అతను ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీల్లో కూడా ఒకదాన్ని స్థాపించాడు. ఆయన పేరేంటో తెలుసా? జాక్ మా. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలా వరకు తను ఎన్నో కంపెనీలు తనని తిరస్కరించినా కూడా ఎప్పటికైనా సక్సెస్ సాధించవచ్చు అని చెప్పేసి పట్టుదలగా చేశారనమాట. నేను కూడా చాలాసార్లు ట్రై చేస్తూ ఉన్నాను అనమాట, ఎవరిని గుర్తించని వ్యక్తిని. నా జీవితంలో ఎదగాలంటే నేను చాలా సందేహం అనమాట. అంటే అసలు నాకు అలాంటి రోజు వస్తుందా లేదా, అసలు నేను ఏం మార్పులు చేసుకోవాలి, నా లైఫ్ నేను ఎలా మార్చుకోవాలని ఎప్పటికప్పుడు నేను ఆలోచిస్తూనే ఉంటాను. అలాగే మీరు మీ గోల్స్ రీచ్ అవ్వకపోతే మరో 5 సంవత్సరాలు అయినా కూడా ఇదే లైఫ్ని ఫేస్ చేయాలి. కానీ ఇప్పుడు మార్పు రాకపోతే మీ భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటుంది. అసలు మనము ఏదైనా చెయ్యాలి అనుకుంటే మనం ఎలాంటి రూల్స్ అయితే పాటించాలి, ఇవన్నీ కూడా ఈరోజు చెప్తాను నాకు తెలిసిన వరకు.
అసలు మన జీవితంలో అంటే మన జీవిత ప్రయాణంలో ప్రతి ఒక్కరికి తనదైన ఒక లక్ష్యం అయితే ఉంటుంది. అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు. కానీ మన లక్ష్యం మన జీవితం ఎలా సాగుతుందనేది నిర్ణయిస్తుంది. కానీ లక్ష్యం పెట్టుకోకపోవడము ఒకటి, దాన్ని సాధించడం మరొకటి అన్నమాట. అంటే మనం లక్ష్యం పెట్టుకోవడం ఒకటి, దాన్ని సాధించుకోవడం మరొకటి. చాలామంది ఏంటంటే ప్రతి పనిని చేస్తారు, కానీ మిడిల్లోనే ఆపేస్తారనమాట. అలా ఎప్పుడూ చేయకూడదు. మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా అసలు మనం ఎలా ఉండాలి అంటే మన ఆలోచన, ప్రణాళిక, క్రమశిక్షణ మరియు ఇలాంటి చిన్న చిన్న విషయాలు అనుకోవచ్చు. కానీ ఇలాంటి లక్ష్యాలని మనం సాధించడానికి మనము కొన్ని డీప్గా అయితే అర్థం చేసుకునే విధంగా అయితే ఉండాలి. అప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాము. అసలు మీరు ఎలాంటి అడ్డంకులు వచ్చినా విజయం సాధించగలుగుతారు. నేను చెప్పే ఈ కొన్ని టిప్స్ మీరు ఫాలో అవ్వండి ఖచ్చితంగా. గమ్యం లేని ఓడ ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చంట, మీకు అర్థమయ్యే ఉంటుంది. అసలు మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? మీ లక్ష్యం స్పష్టంగా ఉండాలి. పెద్దవాళ్ళం కావాలి అనే లక్ష్యం కాదు. మనం 3 ఏళ్లలో నా బిజినెస్ ఒక 5 లక్షలు సంపాదించాలి, లేదా 5 లక్షల వరకు ఆ టర్న్ ఓవర్ అనేది వెళ్ళాలి అనే విధంగా ఉండాలి. అంటే ఏదైనా కూడా స్మార్ట్ గోల్స్ అంటారు కదా, అలా అన్నమాట. మనకి మంచి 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 టైంకి సంబంధించి చేయాలి అండ్ గోల్స్ అనేది ఉండాలి. మనం మీ గమ్యం మీ మనసులో 24/7 ఉండాలన్నమాట. అంటే 24/7 మనం అదే విషయాన్ని ఆలోచించుకుంటూ ఉండాలి. మీరు లేచినప్పటి నుండి పడుకునేంత వరకు కూడా దానిపైన ఫోకస్ పెట్టాలి. ఎగ్జాంపుల్, ఒక ఐఏఎస్ అన్నారనమాట. ఏంటంటే నా లక్ష్యం ఐఏఎస్ అవ్వడం అని చెప్పినంత మాత్రాన అది జరగదు కదా. అతను ప్రతిరోజు అంటే ఎన్ని గంటలు చదవాలి, ఏ ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేయాలి, ఎలాంటి రూట్ మ్యాప్లో ఫాలో అవ్వాలి అనే విషయాలు ముందుగానే తను ఫిక్స్ చేసుకోవాలన్నమాట మైండ్లో. మీకు చాలాసార్లు చెప్పాను నేను, ప్రతి విషయం కూడా మనము పేపర్ పైన కానీ మన మనసులో కానీ స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వాలి మనం చేసే ప్లాన్ని. అంటే అది నేనైతే నా విషయంలో నేను డే రొటీన్ అనేది ఎలా చేస్తాను ఏంటి అనేది నా మైండ్లో ఫిక్స్ అయిపోతాను అనమాట. అలాగే మీ గోల్స్ని మీరు రీచ్ అవ్వాలంటే మీరు ఎలా కష్టపడాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలనేది మీరు మీ మైండ్లో డిసైడ్ అవ్వాలి. లేదు నా మైండ్లోనే డిసైడ్ అయినా కూడా నేను చేయలేకపోతున్నాను అంటే ఖచ్చితంగా పేపర్ పైన రాసుకోవాలి. మీరు ఒకరోజు ఎక్కువ కష్టపడి తర్వాత బద్ధకంగా ఉన్నా కూడా ఫలితం ఉండదు. ప్రతిరోజు చిన్న చిన్న మార్పులు వేయడము లక్ష్యాన్ని చేరుకునే మార్గం అనమాట. ఖచ్చితంగా మనం మార్పులు అనేది చేస్తూ ఉండాలి. రోజు కనీసం 2-3 గంటలు మీ లక్ష్యానికి టైం కేటాయించాలి. నో జీరో డేస్ అనమాట. రూల్ ఫాలో అవ్వండి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా రోజు కనీసం ఒక్క పనైనా మనం చేయాలి అని మన మైండ్లో ఫిక్స్ అవ్వాలి. మీరు పడిపోతే మళ్ళీ లేచే దమ్ము ఉండాలి. కనీసం 6 నెలలు కష్టపడితేనైనా ఎవరైనా గుర్తిస్తారు.
అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు బిజినెస్లోకి వెళ్ళాలి అనుకుంటే ఒకేసారి పెద్ద పెట్టుబడి పెట్టి ఆగిపోకుండా ప్రతిరోజు ఒక చిన్న టాస్క్ అనేది పూర్తి చేస్తారు, పూర్తి చేయాలి. అది చిన్నవే అయినా లేదా పెద్దవే అయినా. రోజు కదిలే బండి మైలు రాళ్ళని దాటుతుంది చూసారా, అలా అన్నమాట. మనము లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యం దిశగానే మన అడుగులు అనేది వేస్తూ ఉండాలి. ఎప్పుడూ నేర్చుకునే మనస్తత్వం ఉన్నవాడు మాత్రమే ముందుకు వెళ్ళగలుగుతాడు. నేను చెప్పాను కదా చాలాసార్లు, ఈ టైలరింగ్ అయినా ఏదైనా కూడా మనం నిత్య విద్యార్థిగా ఉండాలి. అంటే మీకు అర్థమైంది కదా, నిత్య విద్యార్థి అంటే నేర్చుకుంటూనే మన వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. జీవితంలో ఎప్పుడు కానీ కొత్త విషయాలు నేర్చుకోవడం మానేస్తే మన ఎదుగుదల అక్కడే ఆగిపోతుందండి. ఎప్పుడు నేర్చుకుంటూనే మన పని అనేది మనం చేసుకోవాలి. విజయం అంటే కేవలం లక్ష్యం చేరుకోవడమే కాదు, మనం మన వ్యక్తిత్వాన్ని కూడా, మన నైపుణ్యాలని మెరుగుపరచుకోవడం కూడా అన్నమాట. అంటే మనం ఏదైనా కూడా చేయాలంటే ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. మీరు ఒకవేళ ఇలాంటి మార్పులు చేయాలి అనుకుంటే మీరు ఎలా చేయాలి అంటే, మీ ఇండస్ట్రీలో కొత్త మార్పులను తెలుసుకోండి. ఒకవేళ పుస్తకాలు చదవండి, కోర్సులు చేయండి. ఈ మధ్యలో ప్రతి దానికి కోర్సులు అయితే వస్తున్నాయి కదా, అది ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన మొబైల్లో మనమే చూసుకొని ఇంటర్నెట్లో అన్నీ చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి ఫోన్ ఉంది అంటే మనకి ఒక గురువుతో సమానం అనమాట. మెంటర్స్ని, గురువులని కలవండి, లేదా వారి అనుభవం కూడా మీరు ఒకవేళ మీకు మార్గం అవుతుంది అనుకుంటే చూపిస్తుంది. ముందుగా మీరేం చేయాలంటే మీ తప్పులు చేస్తే వాటి నుంచి పాఠాలు నేర్చుకోవాలి. అప్పుడే మనం ఏదైనా కూడా సాధిస్తాము. మన తప్పు మనం సరి చేసుకున్నప్పుడే మన ఎదుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక బిజినెస్ తన మార్కెట్ ట్రెండ్స్ని తెలుసుకోవాలంటే అదే పాత విధానంలో వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది, ఆయన అస్సలు ఎదగలేరు. కానీ రోజు కొత్తగా కొత్త కొత్త వ్యూహాలు, స్ట్రాటజీస్ అర్థం చేసుకుంటే అతను ఎంతో మార్కెట్లో ముందుకు వెళ్ళగలుగుతారు. ఏదైనా కూడా అంతే, మనం సరి చేసుకోవడం, అడ్జస్ట్ చేసుకోవడం అనేది మనకి తెలిసి ఉండాలన్నమాట. ఇంతకీ ఇది నా దారి, అదే సరైన మార్గం అని కట్టుబడి పోవడం వల్ల మనం ఏంటంటే నిరాశ చెందుతాం అనమాట. ఆ మార్పుని మనం అంగీకరించాలి. జీవితంలో మనం ప్లాన్ చేసినట్టు ఏది జరగవు, కానీ ప్రతిసారి మనం మారుతున్న పరిస్థితులను బట్టి ఏం చేస్తాం, తగ్గట్టుగా మన విధానాన్ని మార్చుకుంటూ విజయం మనదే అని మనం నిర్ణయించుకోవాలి. ఇలా మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో, ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి లేదా ప్లాన్ సి అలా రెడీ చేసుకోండి. అంటే ఏదైనా కూడా మనం చెప్పాను కదా, ప్లాన్ ప్రకారం మనం వెళ్ళిపోవాలి. సరైన డేటా, ఫీడ్బ్యాక్ ఆధారంగా మనం మార్పులు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చివరికి మన లక్ష్యం మారకూడదు, కానీ దాన్ని చేరుకునే మార్గం మార్చుకోవచ్చు ఒకవేళ మార్చుకోవాలి అనుకుంటే.
నాకు తెలిసిన వరకు నేను చాలా అసలు యూట్యూబ్ విషయంలోనే మీరు చూసే ఉంటారు. నేను ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, అసలు మీకు నచ్చే విధంగా నేను ఎలా చేస్తే మీకు నచ్చుతుంది, నేను ఎలా చేస్తే మీరు నన్ను ఫాలో అవుతారని నేను ఎప్పుడూ అనుదినం ఆలోచిస్తూనే ఉంటాను. నేను కష్టపడుతున్నాను కానీ కష్టానికి తగ్గ ఫలితం రావట్లేదు అంటే నేనేమైనా మిస్టేక్ చేస్తున్నానా, లేదు ఏదైనా అప్లోడ్ విషయంలో మిస్టేక్ చేస్తున్నానా, నేను మాట్లాడే విధానంలో మిస్టేక్ చేస్తున్నానా, లేకపోతే ఇంకేంటి అనేది నేను ఎప్పటికీ కూడా నేను ఇలా అంటే అనుకుంటూనే ఉంటాను అనమాట. ఒక స్టూడెంట్ ఐఏఎస్ కోచింగ్ తీసుకుంటూ 2 సార్లు అంటే 2 సంవత్సరాలు ఫెయిల్ అయ్యారనుకోండి, అతను స్టడీ మెథడ్స్ మార్చుకోకుండా అదే పాత టెక్నిక్స్తో చదువుతూ ఉంటే అతనికి ఎదగలేడిక. ఎందుకంటే కొత్త కొత్తగా ఇప్పుడు కానీ కొత్త reading techniques, group discussions, answer లేదా రైటింగ్ ప్రాక్టీస్ తీసుకుంటే ఇలా అతను విజయం సాధిస్తాడు. అలాగే నేను యూట్యూబ్లో కూడా అలానే నేను మార్చుకుంటూ ఉన్నాను అనమాట. నా గోల్స్ని రీచ్ అవ్వడానికి నేను మీకు నచ్చే విధంగా ఎలా చేయాలి అనేది నా తపన అనమాట. అలా నేను ట్రై చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు కూడా మీకు ఏదైతే నచ్చుదో నేను అది చేయాలని అనుకోవడం లేదు. అందుకనే మళ్ళీ మన ఓల్డ్ కంటెంట్ కడితే వచ్చేసామన్నమాట. మనం నిజంగా ధైర్యం అనేది కోల్పోకూడదు. పట్టుదల అనేది మన లక్ష్యంగా పెట్టుకోవాలి. అతనికి టాలెంట్ ఎక్కువగా ఉంది కానీ, పట్టుదల ఎక్కువగా ఉంది కానీ అతను విజయం సాధించలేకపోతున్నాడు. చాలా మందిలో చెప్పాను కదా, చాలా మంది మధ్యలోనే మానేస్తారు. కానీ అసలైన విజేతలు ఎవరో తెలుసా? ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా, ఎన్నిసార్లు విఫలమైనా కూడా మళ్ళీ ప్రయత్నిస్తానే ఉంటారు చూడండి, వాళ్ళు ఎప్పటికైనా సక్సెస్ సాధిస్తారండి. మీరు నా విషయంలోనే మీకు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను. నేను 4 కాదు 5 ఇయర్స్ నుండి కష్టపడుతున్నాను. ఓడిపోయిన ప్రతిసారి నేను ముందుకు వెళ్తానే ఉన్నాను, ముందుకు వెళ్తానే ఉన్నాను, ఎప్పటికైనా వస్తుంది అని. అలా మనము బాధపడకూడదు. బాధపడితే మనం అక్కడే ఆగిపోతాం. ఒకసారి స్టార్ట్ చేసాము అంటే మధ్యలో అస్సలు ఆపకూడదని నా ఫీలింగ్. అది ఎక్కడి వరకైనా వెళ్ళాలి, అంటే దాన్ని మొత్తానికి సక్సెస్ అయినా సాధించాలి, లేదంటే అసలు స్టార్ట్ చేయకూడదు. మనం స్టార్ట్ చేసాము అంటే ఖచ్చితంగా అది మధ్యలో ఆగిపోకూడదు అని నా ఫీలింగ్. అందుకని నేను ట్రై చేస్తూనే ఉన్నాను. నేను 100 సార్లు ఫెయిల్ అయినా 101సారి కూడా ప్రయత్నిస్తాను అనే మాట మైండ్ సెట్లో మనం కలిగి ఉండాలి. అప్పుడు ఎవరు ఏమన్నా అనుకోనివ్వండి, మన నమ్మకం మాత్రం మనం కోల్పోకూడదు. అవకాశాలు రాకపోతే మీరే సృష్టించుకోవాలి, అప్పుడు మనం ఖచ్చితంగా ఎదుగుతామన్నమాట. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఖచ్చితంగా స్పష్టమైన గమ్యం పెట్టుకోవాలి, క్రమశిక్షణగా రోజు పని చేసుకోవాలి, ఎప్పుడు కొత్త విషయాలు కూడా నేర్చుకోవాలి. అప్పుడు మనం ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా ముందుకు వెళ్తాం. మనం మహా విజయం సాధించాలంటే ఖచ్చితంగా మంచి పట్టుదల అయితే ఉండాలి. ఆ పట్టుదల మనం మీరు అనుకున్న లక్ష్యం కల నిజం కావడానికి కేవలం కష్టపడడం కాదు, దాన్ని సరైన విధంగా మనోధైర్యం, పట్టుదల అవసరం. మీరు మంచిగా మంచి మార్గంలో మంచి టెక్నిక్స్ ఫాలో అయ్యి మంచిగా మన లక్ష్యాన్ని మనం చేరుకోవచ్చు అనమాట. రోజులో ఖచ్చితంగా అందరికీ 24 గంటలే, కానీ విజయం సాధించే వాళ్ళు వాటిని ఎలా ఉపయోగించుకుంటారో తెలుసా? మంచిగా లిస్టు తయారు చేసుకోవాలి. అసలు ఏదైనా కూడా ఏది అత్యంత ముఖ్యమో, ఏది ఆలస్యమైనా పర్వాలేదు అనే విషయం తెలుసుకొని ఆ పనిని మనము డిసైడ్ చేసుకోవాలన్నమాట. అంటే 25 నిమిషాల పనిని 5 నిమిషాల విరామం, ఇలా ప్రొడక్టివ్గా ఉండడానికి సహాయపడుతుంది. ఇలా మనము మన డేని డిసైడ్ చేసుకోవాలి. మనం ఫోను, సోషల్ మీడియా డిస్టర్బెన్స్ లేకుండా ఫోకస్గా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ మధ్యలో ఫోన్లు చూడడం ఎక్కువైపోయి అసలు మన కాన్సన్ట్రేషనే మన దగ్గర ఉండట్లేదు అనమాట. ఉదయం మెదడు చాలా ఫ్రెష్గా ఉంటుందండి, కొత్త విషయాలు త్వరగా నేర్చుకోవచ్చు. అలా బాగా మీకు మార్నింగ్ టైంలో బాగా యూజ్ అవుతుంది. అసలు టైం వేస్ట్ చేస్తే యాక్టివిటీస్ తగ్గించి ప్రతిరోజు 6-8 గంటలు మంచిగా చదువుకొని చదువుకి కేటాయిస్తే 1 లేదా 2 సంవత్సరాల్లో మనం మంచి రిజల్ట్ అయితే సాధిస్తామన్నమాట. మీరు నమ్మిన విధంగా మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోవచ్చు. అసలు మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? నెగిటివ్ థింకింగ్కి బాగా తగ్గించుకోండి. నేను కాదు అనుకునే బదులు నేను కూడా చేయగలను అని అనుకోండి. ఇలా ప్రతిరోజు నేను విజేత, నేను సక్సెస్ సాధిస్తాను, నా లక్ష్యాన్ని చేరుకుంటాను అనే మాటలు మనకి మంచి బూస్టింగ్లా ఉంటాయి. మీరు నమ్మకపోతే, మీరే నమ్మకపోతే నిజంగా ఎవరు నమ్మినా ఉపయోగం లేదు. కాబట్టి మనం ఏదైనా చేయాలి అంటే ఖచ్చితంగా మన మీద నమ్మకం, మన మీద మనకి నమ్మకం ఖచ్చితంగా ఉండాలి. మనం ప్రతిరోజు మనం సక్సెస్ఫుల్ అయినట్టు అలా మనం అనుకోవాలి. అప్పుడు మనం నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మన మైండ్కి సెట్ అవుతుంది. అలాగే నెగిటివ్ ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళని అయితే అసలు దగ్గరికే రానివ్వకూడదు. వాళ్ళు మీ మైండ్ సెట్ని బలహీనంగా మార్చి మిమ్మల్ని ఆపేస్తారు. అండ్ అలాగే కొంతమంది సక్సెస్ఫుల్ అయిన వాళ్ళని మోటివేటెడ్గా తీసుకోవాలి. వాళ్ళ ఆలోచనలు, యాక్షన్స్ మన మీద ఎక్కువగా ప్రభావం అయితే చూపిస్తాయి. అలాగే మంచి పుస్తకాలు చదవడం, ఇన్స్పిరేషనల్ వీడియోస్ చూడడము, అలాంటివి మనం ఎప్పుడు చేస్తూ ఉండాలి. అలా నేను ఇప్పుడు ఫాస్ట్గా మీకు ఒక 10 అయితే చెప్తాను. మీకు ఏం కావాలో స్పష్టంగా ఉండాలి. ఒకటి, రోజు మీ లక్ష్యం కోసం పనిచేయండి. అండ్ మూడోది వచ్చేసి మీ మార్కెట్లో మార్పులను అర్థం చేసుకోండి. ఇలా మనము నాలుగోది వచ్చేసి మార్పులకు అనుగుణంగా మీ ప్లాన్ మార్చుకోండి. ఐదవది వచ్చేసి మిడిల్లోనే గివప్ అవ్వకండి, సమయాన్ని ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. సెవెన్ వచ్చేసి మీ ఆలోచనలు మీరు మీ విజయాన్ని డిసైడ్ చేస్తాయి. సానుకూలమైన ఆ వ్యక్తులతోనే గడపండి.
శక్తివంతంగా ఉండండి. ఇలా మీరు 10 విజయం సాధించే వరకు అస్సలు ఆగొద్దు. ఇలా 10 విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు అడ్డంకులు ఎదుర్కొంటారు, కానీ మీరు వాటిని ఎలా తట్టుకొని ముందుకు వెళ్తారనేది దానిపైన మీ విజయం అనేది ఆధారపడి ఉంటుంది. ప్రతిరోజు మీ లక్ష్యాన్ని ఒక అడుగు దగ్గరగా తీసుకెళ్లేలా పనిచేయండి. ఇప్పుడే మీ ప్రయాణాన్ని ప్రారంభించండి, ఎందుకంటే మీ విజయం, మీ గమ్యం మీ ఎదురుగా ఉంటుంది. ఇలా మనం మన గోల్స్ని నెరవేర్చుకోవాలంటే మనం ఎప్పుడూ కూడా ఇలా పాజిటివ్గా ఉండాలి, ప్లస్ మోటివేషన్గా ఉండాలి. అలాగే మనం ఎప్పుడు హెల్తీగా ఇలా ఉండాలన్నమాట. అప్పుడు మనం అనుకున్న గోల్స్ మనం రీచ్ అవుతాము. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా ఇంట్లో అంత పని అంతా చేసుకొని ఇలా పూజ చేసేసుకున్నాను. ఈరోజు బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.